ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో సార్ గారి దగ్గర ఫుల్ ఫ్యాన్సీ నెంబర్లు 3 నోట్లు 3 ఉన్నాయి. అలాగే సెమీ ఫ్యాన్సీ నోట్లు 2 ఉన్నాయి. దీనికి ఈ అమౌంట్ వచ్చిందన్న.
ఇప్పుడు ఒక్కసారి
Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు మన వీడియోస్ చూసి, మన పెట్టే కంటెంట్ చూసి అతని దగ్గర ఉన్న విలువైన రేర్ కాయిన్స్ని అసలు పనికొస్తే పనికిరావని చెక్ చేయించుకోవడానికి ఖమ్మం జిల్లా నుండి భద్రాచలం నుండి రవీందర్ రెడ్డి గారు రావడం అయితే జరిగింది. అతని దగ్గర ఉన్న కొన్ని పాత coins అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు అవన్నీ కూడా చెక్ చేయాలి. అందులో 500 రూపాయల కంటే తక్కువ విలువ చేసే కాయిన్ అయితే నేనైతే తీసుకోను ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా 500 రూపాయల కంటే ఎక్కువ విలువ ఉండే కాయిన్ ఏది, తక్కువ విలువ ఉండే కాయిన్ ఏది అనేది మన వీడియోలో చాలా అప్డేట్స్ ఇచ్చాము, చూడండి. అలాగే మీ దగ్గర ఉన్న విలువైన కాయిన్స్ని చెకింగ్ చేయించుకుని అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. డౌట్స్ ఉంటే ఫోన్ చేయండి అండి, జాయిన్ అయ్యి. సార్ రవీందర్ రెడ్డి గారు, మీ దగ్గర మీరు తీసుకొచ్చిన ప్రతి ఒక్క కాయిన్ కూడా 500 రూపాయల కంటే తక్కువ ఉంటే ఏ కాయిన్ తీసుకోను, అవి ముందే డివైడ్ చేసేస్తానండి. ఫ్రెండ్స్, మీరు కూడా 500 కంటే ఎక్కువ ఏ కాయిన్ ఉంటుంది, ఏ కాయిన్ ఉండదు అని తెలుసుకోవాలనుకుంటే మటుకి మన వీడియోస్ ఫాలో చేయండి. ఇవన్నీ కూడా 100, 150, 200 లోపు ఉండే కాయిన్లేనన్నా. కానీ మార్కెట్లో 10 నుంచి 15 రూపాయలకే పోతున్నాయి ఇవి. ఓకేనా? కమలం గుర్తు ఫ్రెండ్స్, 20 పైసల కాయిన్, లోటస్ కాయిన్, 20 పైసలు ఎలాంటి వాల్యూ ఉండదండి. ఓకేనా? వాల్యూ ఉంటుందని మటుకి మీరు అయితే తీసుకురావద్దు. సత్య కాదు, అవే
మోడీ కలర్
ఇస్తాడు. దాంట్లో నిక్లు బ్రాస్ కలిసిద్ది, అవి అనవసరం.
వేసా.
ఇదిగోండి 75th year coin, 2021 star mark ఉంటేనే వాల్యూ. 2021 స్టార్ మార్క్ ఉంటేనే వాల్యూ. 10,000 రూపాయలు వస్తాయి మినిమం.
చేద్దాం.
కిరణం ఈ కూడా ఒకసారి చూసేసేయమ్మా.
ఎక్కువ లేదు అన్ని డివైడ్ చేస్తాం సార్, అన్ని డివైడ్ చేస్తాం. 1 rupee separate, 2 rupees
Okay okay okay. 4 కాయిన్లు ఉంటే ఎంత టైం పడుతుంది? నాకు కూర్చొని వేసేసి వెళ్ళిపోవచ్చు.
అంతే. రేట్ సపరేట్ ఉంటాయి చేసేస్తాను.
22, 24, 22, 24, 22, 24, 24, 24,
24, 25 వస్తాయండి ఎక్కువ.
24,
మనకి కావాల్సినవి రావులే.
21 వస్తే చాలు.
21 వస్తే ఇవాళ మీరు పని మానుకుని వచ్చినందుకు సరిపోద్దన్నా.
అదే నేను చెప్పింది.
ఇందులో లేదన్న. 2021 10 రూపాయల కాయిన్ అండి, ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కాయిన్. 2021 10 రూపాయల కాయిన్ నోయిడా మింట్ ఉంటే 600 ఉంది. 23, 23, 24,
ఎంత 2021 ఉంటే
21 600 అండి నోయిడా మింట్ ఉంటే. క్రాస్ కాయిన్ అండి, 10 రూపాయల క్రాస్ కాయిన్ 2005 నోయిడా మింట్ ఉంటే 2000, 2006, 2006. 1 rupee coin nickel coin 10 గ్రాముల కాయిన్ అండి. 1962 ఉంటే 600 ఉంది, 1970 ఉంటే 9000 ఉంది. మిగతా దాని తర్వాత నుంచి ఉన్న కాయిన్లన్నీ కూడా కాపర్ నికిల్ కాయిన్లు. ఇది కాపర్ నికిల్ కాయిన్ అన్న 8 గ్రాముల కాయిన్, ఇది పని చేయదు. 1 రూపీ కాపర్ నికిల్ కాయిన్ 6 గ్రాముల కాయిన్ 1982 డైమండ్ ఉంటే 30,000 ఉంది. 1991 నోయిడా మింట్ ఉంటే 20,000 ఉంది. మీ దగ్గర ఉన్నది 84 అన్న copper nickel coin. Chittaranjan Das 1988 star mark ఉంటే 20,000 పైన ఉంది. డైమండ్ మార్క్ ఉందన్న, సెవెంత్ తిరువనాళ్ళు డైమండ్ మార్క్ ఉంది. నోయిడా మింట్ ఉంటే 800 ఉంది. సుభాష్ చంద్రబోస్ 1996 ఉండాలి, 97 ఉంది. 9th Asian game 25 పైసలు కాపర్ నికిల్ 9th Asians game 1982 star mark ఉంటే 4000 ఉందన్న. ఇదే మార్క్ అంటారు, స్టారా డైమండా?
లేదండి.
స్టార్ అంటే 5 కోణాలు ఉండాలి మనకి. మహారాణా ప్రతాప్ స్టార్ మార్క్ ఉంటే ఏ వాల్యూ లేదు, డైమండ్ మార్క్ ఉంటే 600 ఉంది. 25 పైసలు coin friends, copper nickel coin 1980 diamond ఉంటే 30,000 ఉంది. 25 పైసలు. 87 స్టార్. ఏంటండి భోజనాలు ఎవరికి వెళ్ళిపోయే వాళ్ళకే ఉన్న వాళ్ళకా? భోజనం చేసి వెళ్ళే లెక్క అయితే అండి నేను ఆటో పిలిపిస్తాను, ఆటోలో నేనే పే చేస్తానండి. మీరు అక్కడికి వెళ్ళి పలానా చోట చెబుతాను, అక్కడికి వెళ్ళి తినేసి అటు నుంచి వెళ్ళిపోవచ్చు. ఆటో పిలిపించమంటారా?
ఇది అయిపోయింది, అయిపోయింది.
మీరంతా ఒకటేనా? ఓకే. 1 rupee coin అన్న 200 ఉంది. అది ఇవన్నీ కూడా కామన్. అదేనండి, నేనేం అంటలేదు. ఆటో ఉంటుంది, ఆటో ఛార్జెస్ మీరు పెట్టుకోండి. కానీ ఫుడ్ ఎక్కడ దొరికితే డబ్బులు నేనే కట్టుకుంటాను, మీరు అక్కడ తినేసి వెళ్ళండి, ఓకేనా? మేడం పెందాన్ని పిలవరా? మీరు వేరే కదండి, వీళ్ళు వెళ్ళిపోతారు కదా.
అంతే. వాళ్ళ
ఓకే అండి.
ఇప్పుడు ఇదంతా మాట్లాడడం కూడా రికార్డ్ అవుతుంది సార్ దాంట్లో.
ఇదండి, ఇదిగోండి.
ఇప్పుడు మాట్లాడిందంతా రికార్డ్ అవుతుంది. ఇప్పుడు ఆయన మాట్లాడింది, స్వామి మాట్లాడింది, నేను మాట్లాడింది రికార్డ్ అవుతాయా? మీ వరకునే రికార్డ్ అవుతుందా?
ఇప్పుడు మీరు మాట్లాడేది రికార్డింగ్ వచ్చింది.
కానీ మీరు ఎడిట్ చేస్తారు.
ఎడిటింగ్లో ఇప్పుడు ఈ వాయిస్ అనేది ఎడిటింగ్ చేయడం కుదరదులే, కనపడిద్ది, ఇబ్బంది ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్,
ఏమో.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో 20 రూపాయల నోటు, అన్ని రెండులే ఉన్నాయి, అన్నీ కూడా రెండులే ఉన్నాయి. ఈ నోటు పోతుందండి మన దగ్గర. ఇంకేమైనా ఉన్నాయి అలాంటి నోట్లు? ఇదిగోండి చూడండి, అన్ని తొమ్మిదిలు ఉన్నాయి, అన్ని తొమ్మిదిలు ఉన్న నోటు ఉంది. అలాగే అన్ని రెండు వచ్చిన నోటు కూడా ఉంది. కానీ సరే ఇట్లా అక్షరాలు ఇంకుతో పడ్డాటికి ఫ్యాన్సీ నెంబర్ కింద కౌంట్ అవ్వదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక నోటు వచ్చింది 786 786. మనం అడుగుతున్న నోట్లన్నీ కూడాను ఇలాంటి నోట్లేనండి. ఇలాంటివన్నీ ఫ్యాన్సీ నెంబర్ నోట్లు అంటారు. కండిషన్ బట్టి సార్ గారికి రేటు కడతాను.
ఇది
166 20 రూపాయలు వస్తుంది. 20 ఇంకో 20 ఎక్స్ట్రా వస్తుంది అన్న.
కదా ఇది జీరోలు ఉన్నాయి, జీరోలు ఉన్నాయి.
ఇదిగోండి జీరోలు ఉన్నాయి, కానీ ఏంటంటే పక్కన ఒకటి ఉంది కదా, ఈ సెమీ ఫ్యాన్సీ నెంబర్ 1 లక్ష నెంబర్, ఇది సెమీ ఫ్యాన్సీ. దీనికి కూడా సెమీ ఫ్యాన్సీకి తక్కువ రేటు. అన్ని సీరియల్ ఉంటే ఎక్కువ రేట్ అన్న. 858 111 ఇవన్నీ కూడా సెమీ ఫ్యాన్సీలు అన్న.
786.
786 పోదు, ఫుల్ సెమీ ఫుల్ ఫ్యాన్సీ నెంబర్లే పోతాయి. ఇవన్నీ మామూలు ఏనన్నా సింగిల్ 786 పోదు, ఫుల్ సెమీ ఫ్యాన్సీ నెంబర్ మనం ఏదైతే తీసామో అవి వరకే.
అన్ని 786. 786 బాగు, 786 బాగు.
76 పోదు సార్.
ఈ
ఫ్రెండ్స్ అది పని చేయదు, అది సెమీ ఫ్యాన్సీ అన్న.
7
10 రూపాయలు కాడ 10-15 రూపాయలు అంతే, మళ్ళీ కండిషన్ బాగుంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో సార్ గారి దగ్గర ఫుల్ ఫ్యాన్సీ నెంబర్లు 3 నోట్లు 3 ఉన్నాయి, అలాగే సెమీ ఫ్యాన్సీ నోట్లు 2 ఉన్నాయి. దీనికి రేటు కట్టి 70% సార్ గారికి ఇవ్వటం అయితే జరుగుతుంది. మీ పేరన్నా?
రవీందర్ రెడ్డి,
తిరుపతి కదా.
భద్రాచలం.
భద్రాచలం.
500 నోట్లు 999 కదా.
20 rupees.
అన్నా, ఇది మనం దీని మీద అక్షరాలు రాసి ఉన్నాయి. ఇది ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ కింద మనం వేయలేం, ఎందుకంటే పెన్సిల్తో రాసినాక మనకు చెరగ.
బిళ్ళకి
ఒక్క నిమిషం, ఒక వీడియో రన్ అవుతుందండి. ఇది చూడండి అన్న, 999 999. ఇది పెన్, ఇది గీత, ఇది తురుపునే కానీ పోదు. మనం పెన్సిల్ అయితే పోయింది, ఎంతో కూడా కట్టొచ్చు.
పోదు, పెన్తో పోదు.
కానీ ఇవి ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ కింద రావు మాట. ఇది కూడా అన్న 786 786. ఇది కొత్త నోట్ అంటారు, పాత నోట్ అంటారు, మీరే చెప్పండి.
కాదు కాదు.
అంటే మళ్ళీ ఇట్లా కొంచెం న్యూగా ఉంటే వేరే, మిమ్మల్ని అడిగి రేట్లు వేస్తాను నేను, ఇబ్బంది ఏం లేదు. సారీ అన్న, ఇవి ఎక్స్ట్రా మనీ వేసింది, ఓకేనా? మీరు ఈ మొత్తం 800 అని మీరు అనుకోవద్దు. ఇప్పుడు మీ మనీ వేరే వేస్తున్నా, 500, 20 20 20 20.
420.
ఈ 580 రూపాయలు మీ డబ్బులు, అసలు డబ్బులు. ఇప్పుడు మనకి ఇక్కడ వేసేది ఎక్స్ట్రా మనీ 324 24 224 40. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో పర్సంటేజ్ తీస్తాం, 24 240. ఎందుకు ఇందులో తీసానుకో మళ్ళీ మీకు అసలుగా మైనస్ అవుతుంది.
టైం పడుతుంది అంటే.
ఆటో వస్తే చేస్తున్నా, అన్నం తింటున్నాడు ఒక్క మనిషి. ఆ ఆటో డ్రైవర్ వేరే ఉన్నాడు, అన్నం తింటున్నాడంట. నేను మీకు ఆటో ఛార్జెస్ మీరు కట్టుకోండి, నేను ఫుడ్కి నేను చెబుతాను అక్కడ, మీరు ఎంతమంది తింటారు తినేసి వెళ్ళిపోండి, డబ్బులు నేను ఇచ్చుకుంటాను, ఓకేనా? లే రెండు ఇక్కడే భోజనం చేస్తాడు, 2 నిమిషాలు వచ్చేస్తాడు.
అట్టు వచ్చింది, అట్టు వచ్చింది.
5 7 12 ఈ అమౌంట్ వచ్చిందన్న.
ఇప్పుడు ఒక్కసారి చెప్పిన
అన్న ఒక్క నిమిషం అన్న, ఇది క్లోజ్ చేసేస్తే అయిపోద్ది, ఓకేనా? సంతకం పెట్టేసండి అన్న. ఇప్పుడు ఒక సంతకం పెట్టేసేస్తే షార్ట్.
ఫోన్ నెంబర్ కూడా రాసు.
ఫోన్ నెంబర్తో పని ఏం లేదు అన్న.
ఫోన్ నెంబర్ అయితే భద్రాచలం రాసు. ఇంకోసారి.
ఫ్రెండ్స్ చూడండి, సార్ దగ్గర 4 ఫ్యాన్సీ 5 ఫ్యాన్సీ నెంబర్ నోట్లు తీసుకున్నాను. అతనికి వచ్చిన అమౌంట్ అయితే అతనికి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకేనన్న, ఒక్క నిమిషం మీరు ఇక్కడ అన్నా అనిపించింది ఏంటంటే మీ మాటలో చెప్పండి ఒకసారి. ఇక్కడికి వస్తే డబ్బులు వస్తాయా రావా?
ఒకసారి అసలు ఏంటో చూద్దామని వచ్చాము. తాకే తెలుసుకోవాలి, ఒకసారి వచ్చి తెలుసుకుందాం.
ఎలా అనిపించింది ఇక్కడ?
మంచిగా
ఓకే అన్న, విలువైన నోట్లైనా విలువైన coins తీసుకొస్తే డబ్బులు అయితే వస్తాయి. ఓకే, ఇక ఆఫ్ చేసేయండి, కింద ఆఫ్ చేసేయమ్మా, ఇందరిలా రన్నింగ్ అయిపోద్ది.